Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి జొన్న జిలేబీలు. ఈ జిలేబీలు కూడా ఎక్కడికి ఉరుకులు పెట్టకుండా చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎలాంటి ఫుడ్ కలర్స్ కానీ హానికారకమైనవి కానీ కలపకుండా చాలా అంటే చాలా న్యాచురల్గా, టేస్టీగా, క్రంచీగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఎంతో తేలిగ్గా చేసుకునే ఈ రెసిపీ. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పటిదాకా నన్ను ఎంతగానో ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ముందుగా పచ్చజొన్నలు తీసుకోవాలి. 2 కప్పులు పచ్చజొన్నలు తీసుకుంటే అదే కప్పుతోనే 2 కప్పులు మినపప్పు తీసుకోవాలి. నేను పొట్టు మినపప్పు తీసుకున్నాను, మీరు కావాలంటే మినపగుండ్లు తీసుకోవచ్చు. ఈ రెండు రెండు గిన్నెల్లో సమానంగా తీసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఒక 5-6 గంటల సేపు బాగా నానపెట్టుకోవాలి. నానిన తర్వాత శుభ్రంగా 5-6 వంపులు వంపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా జొన్నలు వేసుకోవాలి. మిక్సీ జార్లో జొన్నలు వేసుకొని ఒక 80% బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, పిండి మెదిగే వరకు. ఆ తర్వాత అదే పిండిలో కడిగి పెట్టుకున్న మినప్పప్పు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత వేరొక బౌల్ తీసుకొని కొద్దిగా పిండి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అందులోకి మనకు కావాల్సినంత. ఆ పిండిని 12 గంటల పైనే అలాగే ఉంచి బాగా పొంగుతుంది గిన్నె నిండా. అలాగే ఉంచిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఒక ఆయిల్ పేపర్ తీసుకొని ఒకవైపు పూర్తిగా కట్ చేసుకోవాలి సిజర్తోని, మరోవైపు చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా అంటే మనం కోన్కి ఉంటుంది కదా, గోరింటాకు పెట్టే కోను, అలా చిన్నగా కట్ చేసుకోవాలి కొస. బౌల్లో ఉన్న పిండిని ఆ కవర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కావాల్సినంత పిండిని ఆ కవర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కొసలు ఒక రబ్బర్ బ్యాండ్తోని క్లోజ్ చేయాలి, పిండి లీక్ కాకుండా ఉంటుంది. అలా క్లోజ్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి ప్యాన్ పెట్టుకోవాలి. గుంటగా ఉండకూడదు, చాలా ప్లాట్గా ఉండాలి. అలాంటి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్న చిన్నగా జిలేబీలాగా పోసుకోవాలి. ఈ జిలేబీలు ఒత్తుకునేటప్పుడు స్టవ్ అనేది చాలా లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. లో అంటే లో ఫ్లేమ్లో ఉంచుకొని జిలేబీలు పోసుకోవాలి.
ఒక నిమిషం పాటు అలాగే ఉంచిన తర్వాత రెండో వైపు తిరిగేసుకోవాలి. తిరిగేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిగిలి ఉన్న పిండిని కూడా అదే మాదిరిగా చేసుకోవాలి. గ్యాస్ అనేది చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి జిలేబీలు పోసుకునేటప్పుడు, అదొక టిప్ అన్నమాట. అవన్నీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్ ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్లో దంచి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకొని టీ గ్లాసుడు వాటర్ పోసుకొని పాకం తీసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకం తీసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి బెల్లం కరిగే వరకు. ఇలా పూర్తిగా బెల్లం కరిగిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. తీగ పాకం వచ్చే వరకు బెల్లం పాకం తీసుకోవాలి. తర్వాత మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న జిలేబీలన్నీ ఒక్కొక్కటిగా డిప్ చేసుకుంటూ ఒక సైడ్కి అనుకోవాలి. ఇదే విధంగా మొత్తం జిలేబీలను కూడా డిప్ చేసుకొని ఒక సైడ్కి పెట్టుకోవాలి వాటిని. ఇలా పాకంలో డిప్ చేసుకొని అన్నీ ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంతో హెల్దీ బెల్లం జొన్న జిలేబీలు, చాలా టేస్టీగా, హెల్దీగా, క్రిస్పీగా, అచ్చం స్వీట్ షాప్లో చేసినట్టే కొంచెం గుల్లగా, క్రంచీగా, టేస్టీగా, హెల్దీగా. చూసారు కదా జొన్నలతో బెల్లం జిలేబీలు ఎంతో పర్ఫెక్ట్గా పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినే జొన్నలతో బెల్లం జిలేబీలు. మరి ఏ షుగర్ జబ్బులు ఉన్నవారు కూడా నిరభ్యంతరంగా తినగలిగే హెల్దీ స్నాక్ స్వీట్ రెసిపీ. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.